తెలంగాణ ఉద్యమంలో మీ పాత్ర
అన్న తెలంగాణ ఉద్యమంలో నేను ఇంటర్మీడియట్ చదువుతున్నప్పటి నుంచి అన్న, ఇంటర్మీడియట్ నుంచి నేను పెద్ద సారు ఆమర నిరాహార దీక్షకు రావడం, కొంతమంది కళాకారులు అవకాశం ఉన్నప్పుడల్లా కొంత బీజేపీ వాడారు, కాంగ్రెస్ వాడారు. నేను మాత్రం ఓన్లీ బీఆర్ఎస్ ఫస్ట్ డే వన్ నుంచి.
మొదటి నుండి.
నాకు ఇంకొక వేదికకి పాడిన అలవాటు లేదు. బాబాసాహెబ్
కళాకారుడిగా మొట్టమొదటి పాట ఏం పాడినావు సందీప్ భయ్య?
వీరులారా వందనం, విద్యార్థి అమరులారా వందనం, పాదాలకు మా త్యాగధనులారా మరిచిపోము మిమ్ము.
వి ఇప్పటివరకు ఎన్ని కళా ప్రదర్శనలు ఇచ్చారు మీ లైఫ్లో?
నాకు జ్ఞానం వచ్చినప్పటి నుంచి స్కూల్ స్టేజ్ నుంచి వాడుతున్నా. ఎన్ని వేదికలు అంటే
రేవంత్ రెడ్డి గారి సర్కార్ మీద ఏం పాడినా గోపి?
ఉత్తమ మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన ఫోర్ ట్వంటీ. యాక్చువల్గా ఉత్తమ మాటల కంటే ముందు రెండు మాటలను మాట్లాడినా, ఏది పడితే అదే మాట్లాడండి రేవంత్ రెడ్డి.
స్టార్ట్ చేస్తే బెదిరింపు కాల్స్ అవి ఇవి ఏమి రాలే?
ఇది చాలా వచ్చినాయి బాపి, కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇంకెక్కువ స్టార్ట్ అయింది. కొంత ఆ టైంలో సేఫ్ జోన్లో ఉండడం కోసం హైదరాబాద్ వదిలేసి ఊరికి కూడా వెళ్ళాను. బీఆర్ఎస్ ప్రభుత్వమే రాబోతుంది తెలంగాణలో కాబట్టి.
కాంగ్రెస్ వచ్చినాక ఏదో చేస్తారు అనుకుంటే ఇంత షార్ట్ టైంలో కాంగ్రెస్ ఒకటి ప్రజల్లో వ్యతిరేకత భావం ఎరుడైతే మనం చూస్తున్నాం. దానికి కారణం ఏంటంటారు సార్?
అంటే ప్రజలకు వాళ్ళు కేసీఆర్ గారు చేసినంత మంచి పని ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదు. ఘోరంగా అవమానిస్తూ నన్ను కోసుకొని తింటారా, పీక్కొని తింటారా, నన్ను ఏం చేస్తారో చేయరని ఒక ముఖ్యమంత్రి స్థాయిని బజార్లో పెట్టి మాట్లాడుతున్నాడు ఒక దొంగ కాబట్టి. ఎందుకంటే తెలంగాణ అంటేనే ఒక బ్రాండ్గా నిలబెట్టిండు కేసీఆర్. ఢిల్లీకి పోతే మాకు ఎవడు అపాయింట్మెంట్ ఇస్తలేడని ఇజ్జత్ తీస్తున్నాడు తెలంగాణది.
కాంగ్రెస్ వైఫల్యాల మీద ఏమైనా రాసిరా మనం?
వద్దురా నాయన ఈ కాంగ్రెసు పాలన, వద్దురా నాయన, వద్దురా నాయన ఈ నయవంచన పాలన, వద్దురా నాయన.
ఇప్పుడు మీరు టీఎస్ఎస్లో ఒక ఎంప్లాయీగా పనిచేసారు కదా ఇంతకుముందు, ఎందుకు నౌకருக்கு ఉద్యోగ ఉద్యోగాన్ని రాజీనామా చేసి బీఆర్ఎస్కి అంకితం కావడానికి కారణం పైసలు ఎక్కువ తక్కువ బాగానే ఇస్తున్నారు పాప ఏమన్నా?
అవును, ఎస్, అసలు ఏమి ఇస్తలే, అసలు ఏమి ఇస్తలే. తెలంగాణ వచ్చిన తర్వాత ప్రస్తుతం ప్రతిపక్షంలో కూడా నేనున్నది కేసీఆర్ గారి నాయకత్వంలో, గులాబీ జెండా ఆధ్వర్యంలో. ఎవరికి ఎలాంటి అనుమానాలు లేదు. తల్లి తెలంగాణ తను వెళ్ళామా గానమా, గానమా మా ప్రాణమా, తెలంగాణమా జనగానమా.